మాదేమో ప్రాన్స్ కర్రీ. కొంచెం పసుపు వేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 10 మినిట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కర్రీ వండుకుందాం. ఇప్పుడు ప్రాన్స్ కర్రీకి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి 2, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాక కొంచెం కలుపుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా రోస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ ప్రాన్స్ని ఇందులో వేసుకుందాం. వేసి ఒకసారి కలుపుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. కారం కలుపుకుందాం. కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. వేసి ఒకసారి కలుపుకుందాం. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూసారా, ప్రాన్స్ ఫ్రై చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు గిన్నెలో తీసుకుందాం. చూసారా ప్రాన్స్ ఎంత బాగా వచ్చాయో ప్రాన్స్ కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మా పిల్లలు టేస్ట్ చేసి మీకు చెప్తారు.
ఫ్రెండ్స్, మా మమ్మీ చేసిన ప్రాన్స్ కర్రీ అయితే ఇప్పుడు నేను మా తమ్ముడు టేస్ట్ చేసి ఎలాగుందో మీకు అయితే చెప్తాను. ఎలాగుంది? సూపరా? వేడి ఉంది. ప్రాన్స్ అయితే ప్రాన్స్ టేస్ట్ చేసి చెప్పు. ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే like and subscribe. Bye guys.